2023-24 ఆర్థిక సంవత్సరంలో సింగరేణి కార్మికులు సమిష్టి కృషితో సాధించిన 4701 కోట్ల రూపాయల నుండి కార్మికులకు 33% ప్రకటించాలని కోరుతూ RG2 GM కార్యాలయం ముందు టీబీజీకేఎస్ నాయకులు నిరసన చేపట్టారు. సందర్భంగా యూనియన్ అధ్యక్షులు మిరియాల రాజిరెడ్డి పాల్గొని మాట్లాడుతూ 4701 కోట్ల నికర లాభం నుండి సింగరేణి కార్మికులకు 33% లాభాల వాటా అందివ్వాల్సిందేనని డిమాండ్ చేశారు. గెలిచిన సంఘంగా రాష్ట్ర ప్రభుత్వం తప్పుడు లెక్కలను చెబుతూ కార్మికులను మోసం చేసే కుట్రలు పన్నుతున్నారని ఆరోపించారు. కాగా రాష్ట్ర ప్రభుత్వం చేసిన ప్రకటన ప్రకారంగా సింగరేణి కార్మికులకు 1550 కోట్ల రూపాయలు పంపిణీ చేయాలని, అలా కాకుండా నికర లాభాల వాటాగా కార్మికులకు 796 కోట్ల రూపాయలు పంపిణీ చేయాలని తెలవడం తమ యూనియన్ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని, ప్రతి ఒక్క కార్మికులు న్యాయం జరిగేంత వరకు తమ యూనియన్ వెనుకడుగు వేసే ప్రసక్తే లేదని తెలియజేశారు. వాస్తవానికి ప్రతి ఒక్క కార్మికుడికి దాదాపుగా 4 లక్షల రూపాయలు రావాల్సి ఉండగా 1,90,000 ప్రకటించడం చాలా బాధాకరమని అన్నారు. అభివృద్ధి పేర 2289 కోట్ల రూపాయలు పక్కదారి పట్టించడం సరైన విధానం కాదని, కార్మికుల కష్టంతో కూడుకున్నటువంటి సొమ్మును ఇతర వాటికి మళ్లించడం తమ యూనియన్ ఆధ్వర్యంలో సహించబోమని అన్నారు. అనంతరం RG2 DYPM Anil కుమార్కు వినతి పత్రం అందజేశారు. టీబీజీకేఎస్ RG2 ఉపాధ్యక్షులు ఐలి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగినటువంటి ఈ కార్యక్రమంలో మాదాస్ రామ్మూర్తి, బేతి చంద్రయ్య, మల్లేశ్వరరావు, అనిల్ రెడ్డి, రాజు, మహేందర్, శ్రీనివాస్ రెడ్డి అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.